ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మ బంధువులందరికీ నమస్కారం. 384వ నామం వ్యవసాయ. అంటే భగవంతుడు జ్ఞానస్వరూపుడైన భగవంతుణ్ణి వ్యవసాయ అన్నారు శంకరాచార్యులు వారు. ఎన్ని ఆటంకాలు వచ్చినా నిరంతరం ప్రాణుల హృదయ పరివర్తన కోసం పరిశ్రమించే స్వామి గనక ఆయన్ని వ్యవసాయ అని అన్నారని చెప్తున్నారు శంకరుల వారు. అంటే ఆయన స్వరూపమే వెలుగు, జ్ఞానము. అందుకని జ్ఞానస్వరూపుడైన భగవంతుణ్ణి వ్యవసాయ అన్నారు. మరి ఆయన సృష్టించినటువంటి జీవులని లేకపోతే ప్రాణులందరినీ కూడా, వాళ్ళందరికీ ఎన్ని ఆటంకాలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా నిరంతరం ఎక్కడుంటున్నాడు? వాళ్ళ యొక్క హృదయాల్లో, ప్రాణులందరి హృదయాల్లో ఉండి వాళ్ళ యొక్క పరివర్తన కోసం, మార్పు కోసం, భగవంతుని వైపు తిరగటం కోసం ఎప్పుడూ పరిశ్రమిస్తూ ఉండేటువంటి స్వామి గనక ఆయన్ని వ్యవసాయ అని పిలువబడుతున్నారు. వ్యవసాయం అంటే ఏమిటి? కొత్త సృష్టి చేయటం. అంటే భూమిని చక్కగా దున్ని విత్తనం వేసి నీళ్లు పోసి పోషణ చేసి మంచి పంటని తీసుకురావటమే రైతు పని. అది పండించి తానొక్కడే తినడు కదా, జనులందరికీ అందిస్తాడు కనుక అది వ్యవసాయమైంది. అలాగే పరమాత్మ కూడా అందరి హృదయాల్లో ఉండి వాళ్లకు అనేక సంఘటనలు, పరిస్థితులు కల్పించి మార్పు రావాలి, మార్పు వచ్చి తన వైపు తిరగాలి, ఆర్తిగా తనను అర్థించాలి, అప్పుడు నేను వాళ్ళని కరుణించాలి, లాక్కోవాలి, చేదుకోవాలి, ఆదుకోవాలి అని ఆతృతతో ఆయన చూస్తున్నాడు. ఎవరు ఆతృతతో ఆయన్ని ఆరాధిస్తారో అని ఎదురు చూస్తూ ఆయన ఆతృతతో ఎదురు చూస్తూ ఉంటాడు. అంటే పరమాత్మ ఎంత దయామయుడో అర్థమవుతోంది. బిడ్డ బయటికి వెళ్ళిన బిడ్డ ఎప్పుడు వస్తాడా ఇంటికని తల్లిదండ్రులు చూస్తారు. మరి ఎప్పుడు పెద్దవాడవుతాడా, జ్ఞానవంతుడవుతాడా, అన్నీ తెలుసుకుంటాడా, అన్నీ తెలుసుకున్నాక మన బాధ్యతలు వదిలేద్దాం, హాయిగా ఉందాం అనుకుంటాం తల్లిదండ్రులు. అలాగే పరమాత్మ కూడా తన బిడ్డలైన ఈ జీవులందరూ కూడా జ్ఞానాన్ని పొంది తనని తెలుసుకుని మసలుకుంటే తనకి ఆనందం, బిడ్డలకి కూడా పరమానంద స్థితిని ఆయన కలగజేస్తాడు. దానికోసం ఎదురు చూస్తూ వాళ్ళ యొక్క మనస్సులు తన వైపుకి తిరగాలని, మార్పు పరివర్తన చెందాలని శ్రమ పడుతూ అనేక విధాలుగా వాళ్ళని మార్చటానికి చూస్తూ ఉంటాడు కనుక ఆయన వ్యవసాయ అన్నారని చెప్పారు. మరి ఇంకా నక్షత్రాలకు ఆధారమైన ఆకాశమే శరీరంగా కలిగిన వాడు భగవంతుడు. మరి తేజస్ చక్రాలు తనలో బంధించుకుని ఉండే స్వామిని వ్యవసాయ అన్నారని పరాశర భట్టరు అన్నారు. నక్షత్రాలకు ఆధారం ఆకాశం, ఆకాశమే శరీరంగా కలిగిన వాడు భగవంతుడు కనుక తేజస్సు అనే చక్రాలను తనలో ఆయన ఇముడించుకుని తనలో బంధించుకుని ఉండేటువంటి స్వామిని వ్యవసాయ అన్నారు. ఆ తేజస్ చక్రాలు తనలో బంధించుకుంటే ఆ బంధన నుండి విడిచేసి మాయ అనే పొర తొలగించి ఆ హృదయంలో ఉన్నటువంటి స్వామిని గాంచాలి, ఆ స్వామిని తెలుసుకోవాలి. అదే మన జన్మకు చరితార్థం. అటువంటి సార్థకతను ఇచ్చేటువంటి స్వామి గనక వ్యవసాయ అన్నారు. సత్యసంధుల వారు ఘనమైన నిశ్చయం గల స్వామిని వ్యవసాయ అన్నారు. అంటే అదే నిశ్చయం ఏమిటి? వ్యవసాయం చేసేవాడికి మంచి పంట పండించాలి అనే గొప్ప ఘనమైన నిశ్చయంతో శ్రమ పడతాడు, పండిస్తాడు. ఆ పంటను చూసి పరమానందపడతాడు. అలాగే స్వామి కూడా జ్ఞాన పంటని అందరిలో పండించాలని ఎదురు చూసి చూసి ఆ పండించిన తర్వాత పరమానంద భరితుడే అవుతాడు అని, అందుకని ఆయన్ని వ్యవసాయ అన్నారని సత్యసంధుల వారు చెప్పారు. అందుకని జ్ఞానులు ఓం వ్యవసాయాయ నమః అని స్వామిని ధ్యానిస్తూ ఉన్నారు. తర్వాత ఇంకొక అర్థం కూడా తెలుసుకుందాం. ఇప్పటికి ముగ్గురు చెప్పిన అర్థాలు తెలుసుకున్నాం. ఇంకొకరు చెప్పిన అర్థం తెలుసుకుందాం.
వ్యవసాయ అంటే నిరంతరం పని చెయ్యటం అనే శక్తి వలన మానవుడు మానవుడిగా నిలిచి ఉన్నాడు. అంటే ఆ పని చేసే శక్తి వల్లే పని చేస్తూ మానవుడిగా, మనిషిగా, జీవమున్నవాడిగా, ప్రాణమున్నవాడిగా, చైతన్యం కలిగిన వాడిగా అలా జీవితాన్ని నడుపుకుంటూ నిలుస్తూ ఉన్నాడు. మన శరీరంలో ఎన్నో యంత్రాలు ఉన్నాయి, అవయవాలు ఉన్నాయి, గుండె, ఊపిరితిత్తులు మొదలగున భాగాలు ఎన్నో ఉన్నాయి. అవి మనం నిద్రపోయినా అవి నిద్రపోవటం లేదు. అలా మరి విశ్రాంతి లేకుండా పని చేస్తూ ఉన్నాయి. అవి పని చేస్తూ ఉండటం వల్లే జీవులమైన మనము బ్రతికి ఉన్నాం, లేకపోతే బ్రతికే లేదు. అట్లాగే మనస్సుకి ఆలోచించటమే దానికి అలవాటు. ఆలోచించటం కాదు, అన్నీ కోరుకోవటమే దానికి ఎక్కువ అలవాటు. వీటి వల్లనే మానవులు పరమాత్మ కన్నా వేరుగా ఉండటం అనేది సంభవిస్తోంది. పరమాత్మ కంటే వేరుగా అంటే పరమాత్మ లేడు, పరమాత్మ గుర్తులో లేడు, నిరంతరం మనమే ఉన్నాం, మనమే ఇవన్నీ చేస్తున్నామనేటువంటి భ్రమలో ఉండటమే పరమాత్మకు వేరుగా ఉండటం. దీన్ని ఏమంటారు? తమస్సు అంటారు. తమస్సు అంటే అజ్ఞానం, చీకటి. ఈ తమస్సు చీకట్లో ఉన్నప్పుడు అక్కడ ఎంత విలువైన వస్తువు ఉన్నా మన కంటికి కనపడదు. అది వెలుగు వస్తేనే దాని యొక్క విలువ తెలుస్తుంది, అది కనపడుతుంది, ఉపయోగించుకుంటాడు. చీకట్లో బంగారపు సొద్దున్నా కనపడదు. అలా మరి ఈ తమస్సు అనే అజ్ఞానం చీకటి తొలగితే ఆ మనస్సులో ఉన్నటువంటి అంతర్యామి అర్థమవుతాడు. అప్పుడు ఆ మనస్సు అంతర్యామిలో లీనమవుతుంది. ఆ మనస్సే లీనమైపోయి మనస్సే లేనప్పుడు ఇంక మనిషే ఉండనట్టు. అంటే ఉండనట్టు అంటే బాహ్యంగా ఉండడు. ఆ మనస్సు ఎక్కడికి వెళ్ళింది? భగవంతుడిలో ఉంది. ఎప్పుడు ఆ భగవంతునే స్మరిస్తూ ఉంటే పరమగతిని, పరమానందాన్ని పొందుతాడు. గనక సృష్టి కొనసాగాలి అంటే జీవుడు మాయలోనే ఉండాలి, ఆ మోహంలో పడాలి, సృష్టిని విస్తరింప చేయాలి. ఆ మానవుడి ద్వారానే, జీవుడి ద్వారానే పరమాత్మ సృష్టిని విస్తరింప చేస్తున్నాడు కనుక ఆ మాయ అనే పొర పెట్టి ఆ మాయలో వాణ్ణి నడిపించి మోహంలో పడేసి సృష్టి కార్యక్రమాన్ని చేయించి సృష్టి విస్తరణ చేస్తున్నాడు. అది సృష్టి కొనసాగాలి అంటే వాడు అలాగే ఉండాలి. మరి నిరంతరం అట్లా పని చేస్తూ ఉంటేనే, చీకటిలో ఉంటే సృష్టి, వెలుగులోకి వస్తే లయం. అంటే ఏమిటి లయం అంటే? భగవంతునిలో లీనమవటమే లయం. మరి చీకట్లో ఉన్నంత వరకు సృష్టి అంటే జనన మరణ చక్రంలో పడి కొట్టుకోవటమే. కనుక పరమాత్మ వ్యవసాయ అని అయినటువంటి స్వామిని మనం వేడుకుంటూ, స్వామి జ్ఞానమనే పంటను మాలో చక్కగా పండించి అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుగుని ప్రసరించి పరమ పవిత్రమైన నీ దర్శనాన్ని మాకు ఈ మాయ నుండి తప్పించి దర్శనాన్ని స్పర్శనాన్ని ప్రసాదించి నీ దగ్గరకు చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.